అమర్ కుటుంబానికి ప్రమాదం దాగుందని తెలుసుకున్న ఆఫీసర్లు అమర్ కుటుంబానికి సెక్యూరిటీని ఏర్పాటు చేస్తారు. ఇంటా బయట చుట్టూ సెక్యూరిటీని ఏర్పాటు చేస్తారు. ఇక అమర్ పిల్లల్ని తీసుకొని రమ్మని చెప్పేసి రాథోడ్ని స్కూల్కి పంపిస్తాడు. కానీ ఇంతలోనే రౌడీలు అంజలి పాపని కిడ్నాప్ చేయాలి అని చెప్పేసి అమర్ పంపించమన్నాడు అని చెప్పేసి అంజలి పాపను తీసుకుని వెళ్ళబోతూ ఉంటారు. ఇంతలోనే రాథోడ్ వస్తాడు. వచ్చి అంజలి పాపను పంపించింది అనగానే స్కూల్ టీచర్ చెప్తుంది, ఇంతకు ముందే కదా నేను పంపించాను అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు రాథోడ్, నేను కాదా ఎప్పుడు వచ్చేది, మీరు ఎలా పంపిస్తారు మీరు వేరే వాళ్ళతోటి అని చెప్పేసి అని అడుగుతాడు. అప్పుడు టీచర్ చెప్తుంది, అవునండి మీరు ఏదో పనిలో ఉన్నారు అని చెప్పేసి తనని పంపించారు అని చెప్పేసి అంజలి పాపను తీసుకొని వెళ్ళాడు, నాకు ఎలా తెలుస్తుంది అని చెప్పేసి అని అంటుంది. ఇక అంజలి పాపను వెతుక్కుంటూ వాళ్ళందరూ వస్తారు. ఇక అంజలి పాపను తీసుకెళ్తున్న రౌడీని చూసి రామ్మూర్తి ఆపుతాడు. ఎవర్రా నువ్వు అంజలి పాపను తీసుకుని వెళ్తున్నావు అని చెప్పేసి వాళ్ళిద్దరూ గొడవ పడతారు. ఇంతలోనే రాతడు వాళ్ళు చూసి అంజలి పాపను సేవ్ చేసి అక్కడ నుంచి ఇంటికి తీసుకొని వెళ్తారు. ఇక కుటుంబానికి ప్రమాదం ఉందని ఆలోచిస్తుంటుంది అరుంధతి. ఇక గుప్తాతోటి ముందే చెప్తుంది, అసలు ఏం జరుగుతుందో మీరు దివ్యదృష్టితో తెలుసుకోవచ్చు కదా మాయాపేటికలో అని చెప్పేసి అడుగుతుంది. కానీ తను ఒప్పుకోడు. ఇక అరుంధతి తన పక్కన లేని సమయంలోని గుప్తా మాయాపేటికలో చూస్తాడు. గతం ఏం జరగబోతుందనే విషయాన్ని తను మాయాపేటికలో చూసి ఆశ్చర్యపోతాడు. ఒక రోజుల్లో ఇంత విధ్వంసం జరగబోతుందా, అది ఎలా ఆపేదని చెప్పేసి ఆలోచనలో పడతాడు. ఇంతలోనే తను వస్తుంది. ఇక ఆత్మను చూసిన తను ఒక పన్నాగం మీద పడతాడు. ఎలాగైనా సరే తనను తీసుకెళ్ళాలి, తను వేరే మాటలు ఏం చెప్పినా సరే తను మా లోకానికి రావట్లేదు, తనకి ఫ్యామిలీ అంటే వీక్నెస్ ఉంది కాబట్టి వీక్నెస్ పైన తను కొట్టాలి అని చెప్పేసి ఆలోచిస్తాడు. ఇక ఆత్మ రాగానే తను చెప్తాడు, నీ ఫ్యామిలీకి జరగబోయే ఘోరాన్ని తప్పించాలని అంటే నువ్వు మాతో పాటు మా లోకానికి రావాలి, అప్పుడు యమధర్మరాజుతో మాట్లాడి మీ ఫ్యామిలీని నేను కాపాడుతాను అని చెప్పేసి అని అంటాడు. కానీ అరుంధతి ఆత్మ మాత్రం అసలే ఒప్పుకోదు. లేదు నా ప్రమాదం లేదు, ప్రమాదంలో ఉంది నా కుటుంబం అని తెలిసిన తర్వాత నేను ఎలా వస్తాను మీతో పాటు, ఇది అన్యాయం, మీరు ఇలా అడగొద్దు, అడగటం మంచిది కాదు అని చెప్పేసి అని అంటుంది. కానీ గుప్తా మాత్రం లేదు, రాబోయే అమావాస్య మాకు అనుకూలమైనది, నువ్వు ఎలాగైనా సరే మాతో పాటు రావాలి, దీనికి నువ్వు ఒప్పుకుంటే నేను ప్రమాదం ఏం జరగబోతుందో నీకు చూపించి దాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తాను అని చెప్పేసి అని అంటాడు. కానీ అరుంధతి మాత్రం అసలు ఒప్పుకోదు. ఒక పక్క మనోహరి కుటుంబానికి ఇంత పెద్ద థ్రెడ్ ఉందా అని చెప్పేసి భయపెడుతూ ఉంటుంది ఇంట్లో వాళ్ళని. ఇక అంజలి పాపని వీళ్ళందరినీ తీసుకొని రాతోడు ఇంటికి వస్తాడు. వాళ్ళని చూసి ఆశ్చర్యపోతాడు అమర్. ఏం జరిగిందని అడగ్గా అంజలి పాపకి జరిగిన సంగతి అంతా విడమార్చి చెప్తాడు రాథోడు. తనని కిడ్నాప్ చేయాలని చూశారని చెప్పి చెప్తాడు. కానీ మిస్సమ్మ అంజలి పాపను తీసుకొని అక్కను చేర్చుకొని ఏడ్చేస్తూ ఉంటుంది, నీకేం కాలేదు కదా, దెబ్బలు తగలలేదు కదా అని చెప్పేసి. ఇక అమర్ చెప్తాడు అమ్మ వాళ్ళతోటి పిల్లలతోటి, మీరు కొన్ని రోజులు ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది, స్కూల్కి కూడా వెళ్ళడానికి వీలుండదు అని చెప్పేసి చెప్తాడు. కానీ అంజు పాప తను ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి అలా ఉన్నావని చెప్పేసి అడిగినప్పుడు తను చెప్తుంది, డాడీ మాకు ఎల్లుండి స్కూల్ నుంచి మాకు ఎక్స్కర్షన్కి బయటకు తీసుకెళ్తున్నారు, నేనే లీడు, నేనే దాన్ని లీడ్ చేయాలి అని చెప్పేసి అని అంటుంది. ఇంతలోనే మనోహరి తిడుతుంది, మీకు బుద్ధి ఉంది, అసలు ఏం ఆలోచిస్తున్నారు, ప్రమాదం ఉంది అని చెప్తుంటే నువ్వు లీడర్షిప్ గురించి ఆలోచిస్తున్నావు ఏంటి, పోతే పోయిందిలే తొక్కలో లీడర్షిప్ అని చెప్పేసి అని అంటుంది. ఇక మిస్సమ్మ మాత్రం పిల్లల్ని సపోర్ట్ చేసి నువ్వు అలా మాట్లాడటం మంచిది కాదు మనోహరి, మాటల్ని అదుపులో పెట్టుకొని మాట్లాడి, పిల్లలు ఎంతో కష్టపడి లీడర్షిప్ని సంపాదించారు, తనకి స్కూల్లో ఎవరు తెలియకపోయినా సరే తను పోరాడి మరి లీడర్షిప్ని గెలుచుకుంది, అలాంటి వాళ్ళతో నువ్వు ఇలా మాట్లాడటం అనేది సరికాదు, పిల్లలతో మాట్లాడే పద్ధతి వేరే ఉంటుందని చెప్పేసి మనోహర్కి లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తుంది. అయినా అమ్మ వాళ్ళు ఎక్స్కర్షన్కి వెళ్ళేది ఎల్లుండి కదా, రేపటి రూపాయి అయినా రౌడీలను పట్టుకుంటే వాళ్ళు ఎల్లుండి వెళ్ళడానికి ఎలాంటి అభ్యంతరం లేదు కదా అని చెప్పేసి అని అంటుంది. ఇక ఎంతలోనే రాథోడ్ శభాస్ అంటూ విజిలేస్తాడు. అలాగే అమర్ వాళ్ళ అమ్మ నాన్న కూడా మిస్ అమ్మని పొగుడుతూ ఉంటారు. ఇక కోపంతో చూస్తూ ఉంటుంది మనోహరి. ఇక అమ్మో మీరు ఎల్లుండి వరకు కూడా రౌడీలు మనకి దొరకకపోతే, డాడీ వాళ్ళని పట్టుకోలేకపోతే మీరు ఎల్లుండి కూడా ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది, మీకు ఓకే కదా అని చెప్పేసి అంటుంది. అప్పుడు వాళ్ళని లోపలికి వెళ్ళి మీరు ఫ్రెష్ అవ్వండి అని చెప్పేసి లోపలికి పంపిస్తుంది వాళ్ళని. ఇక ఒక పక్క ఏం జరగబోతుందో అని చెప్పేసి ఆలోచిస్తున్న వాళ్ళకి మనోహరి కోపంతో ఉంటుంది. ఎవరన్నా వచ్చిన రౌడీలు ఈ ముసలోళ్ళిద్దరిని తీసుకెళ్తే బాగుండు, ప్రతిదానికి మిస్సమ్మని వెనకేసుకొని వచ్చి అమర్కి మిస్సమ్మ పైన ప్రేమను కల్పిస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి అని అంటుంది. ఇక ఒక పక్క మిస్సమ్మ వాళ్ళ రామ్మూర్తికి ఫోన్ చేసి వాళ్ళ నాన్నని ఇంటికి రమ్మని చెప్పేసి అడుగుతుంది. ఇక అసలు మరి చిత్రగుప్తుడు చెప్పిన విధంగానే తన మాయాపెట్టుకలో చేసిన దృష్టాలను బట్టి మరి ఎవరికి ఏ ప్రమాదం రాబోతుంది, ఎవరు ఆపదలో పడబోతున్నారు, మరి దీన్ని ఎలా తొలగిస్తాడు అమర్ అనే దాన్ని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.